ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. Astro Lifeparihar ఛానల్కు స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నది సింహరాశి వారికి జనవరి 18, 19, 20 తేదీల్లో జరిగే జీవితాన్ని మలుపు తిప్పే ఫలాల గురించి. ఇవి సాధారణ రాశి ఫలాలు కాదండి. మీ జీవితం మారబోయే ముందు తప్పకుండా శివయ్య కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఈ 4 రోజులు సింహరాశి వారికి లోపల శక్తి మేల్కొనే కాలం. ఇంతకాలం మీరు మౌనంగా భరించిన బాధలు, లోపల దాచుకున్న భావాలు, బయటకు చెప్పలేని ఒత్తిడులు, ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎందుకు ఇంతకాలం ఆగిపోయారో, ఎందుకు కొన్ని అవకాశాలు మీ చేతుల నుంచి జారిపోయాయో ఇప్పుడు దానికి సమాధానం దొరికే సమయం వచ్చింది. ఈ 4 రోజుల్లో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక దైవ సంకేతం ఉంటుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు వినే ఒక మాట, మీకు వచ్చే ఒక సమాచారం కూడా మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. సింహరాశి వారు ఈ సమయంలో తమ నిజమైన శక్తిని గుర్తిస్తారు. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు మళ్ళీ వెలుగులోకి వస్తాయి. ఇది అదృష్టం కాదండి, ఇది మీ కర్మ ఫలితంగా వచ్చే మార్పు. మీరు గతంలో చేసిన మంచికి, మీరు మౌనంగా భరించిన బాధలకు ఇప్పుడు ప్రతిఫలం రాబోతుంది. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివరిలో మీరు వినబోయే విషయం మీ మనసును తాకుతుంది, మీ ఆలోచనలను మారుస్తుంది. మీరు ఇప్పుడున్న స్థితిలోనే కాదు, రాబోయే రోజుల్లో కూడా మీకు దారి చూపే సూచనలు ఇందులో ఉన్నాయి. ఈ వీడియో మీకు చేరిందంటే అది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతమే. ఆ శివయ్య మిమ్మల్ని మేలుకొల్పడానికి వచ్చారు. మీరు నిజంగా సింహరాశి వారైతే ఈ క్షణమే కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ కామెంట్ మీ భక్తికి సాక్ష్యం. మీ భక్తి మీ జీవిత మార్పుకు బీజం. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారికి జనవరి 18 నుంచి 20 వరకు జరిగే దైవ నిర్ణయాలు, రాశి ఫలాలు. సింహరాశి వారికి 4 రోజుల్లో మొదటిగా ఎదురయ్యే సంఘటన ఒక కీలక నిర్ణయం. ఇది సాధారణ నిర్ణయం కాదు. చాలా కాలంగా మీ మనసులో దాచుకుని ఎప్పుడో ఒక రోజు తీసుకోవాల్సిందే అని తెలిసిన వాయిదా వేస్తూ వచ్చిన విషయం ఇప్పుడు తప్పనిసరిగా మీ ముందుకు వస్తుంది. పరిస్థితులు మిమ్మల్ని ఒక నిర్ణయానికి తీసుకెళ్లేలా మారుతాయి. ఇది ఉద్యోగానికి సంబంధించిందై ఉండవచ్చు, వ్యాపారంలో మార్పు కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో తీసుకునే ఒక ధైర్యమైన అడుగు కావచ్చు. సింహరాశి వారు సహజంగా నాయకత్వ స్వభావం కలవారు. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో తమ గర్వం లేదా బాధ్యతా భావంతో నిర్ణయాలను ఆలస్యం చేస్తారు. కానీ ఈ సమయంలో ఆలస్యం చేయడానికి అవకాశం ఉండదు. ఈ నిర్ణయం తీసుకునే సమయంలో మీలో భయం కన్నా బాధ్యత ఎక్కువగా కనిపిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయం మీ ఒక్కరి కోసమే కాకుండా మీతో సంబంధం ఉన్నవారి జీవితాలపై కూడా ప్రభావం చూపుతుందన్న భావన మీలో ఉంటుంది. అందుకే ఈ నిర్ణయం మీ లోపల నుంచి కదిలిస్తుంది. జ్యోతిష్యపరంగా ఇది సూర్యుడి ప్రభావం బలపడుతున్న సూచన. మీరు తీసుకునే నిర్ణయం మీ వ్యక్తిత్వాన్ని మరింత బలపరుస్తుంది. మొదట కొంత ఒత్తిడి అనిపించినా తరువాత ఇది మీ జీవితానికి సరైన దిశను ఇస్తుంది. ఈ సంఘటనతోనే మీ జీవిత మార్పు మొదలవుతుంది. రెండవ సంఘటనగా సింహరాశి వారికి చాలా కాలంగా నిలిచిపోయిన ఒక పని అకస్మాత్తుగా ముందుకు కదులుతుంది. మీరు ఆ పని గురించి ఆశ వదిలేసి ఉండవచ్చు. ఇక ఇది జరగదని అనుకోని మనసులో పక్కన పెట్టి ఉండవచ్చు. ఆ పని ఉద్యోగానికి సంబంధించిందై ఫైలు కావచ్చు, ఆర్థికంగా రావాల్సిన మొత్తం కావచ్చు, లేదా ఒక వ్యక్తి నుంచి రావాల్సిన సమాధానం కావచ్చు. ఈ 4 రోజుల్లో ఒక్కసారిగా ఆ విషయం కదలడం ప్రారంభమవుతుంది. ఒక కాల్, ఒక సమాచారం లేదా ఒక వ్యక్తి ద్వారా అది తిరిగి మీ జీవితంలోకి వస్తుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇంతకాలం ఎందుకు ఆగిపోయిందో, ఇప్పుడు ఎందుకు కదులుతుందో అర్థమవుతుంది. జ్యోతిష్యపరంగా ఇది మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతున్న సూచన. ఈ సంఘటన తర్వాత మీలో ఆశ తిరిగి వస్తుంది. మీరు మళ్ళీ ప్రయత్నించాలనే ధైర్యం పొందుతారు. ఆగిపోయిన పని కదలడం అంటే మీ జీవితం కూడా నెమ్మదిగా సరైన దిశలోకి కదులుతుందని అర్థం. ఇది మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మూడవ సంఘటన అత్యంత లోతైనది. ఈ 4 రోజుల్లో సింహరాశి వారు చాలా కాలంగా మోస్తున్న ఒక పాత బాధ లేదా పాత భయం ఒక్కసారిగా తగ్గిపోతుంది. అది పూర్తిగా పోకపోయినా ఇకపై మిమ్మల్ని నియంత్రించే స్థితిలో ఉండదు. ఇంతకాలం మీ లోపల నుంచి బాధించిన విషయం ఇప్పుడు మీకు అంత ప్రభావం చూపదు. మీరు దాన్ని అంగీకరించే స్థితికి వస్తారు. ఇది మానసికంగా ఒక పెద్ద మార్పు. మీలో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఈ సంఘటన తర్వాత మీలో లోపల చాలా బలపడతారు. గతం మిమ్మల్ని నియంత్రించదు. భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. మీరు ఇకపై భయంతో నిర్ణయాలు తీసుకోరు. ఇదే మీ జీవితం మారబోయే ముందు ఆ శివయ్య అత్యంత ముఖ్యమైన అంతర్గత సంకేతం. ఈ మార్పు తర్వాత మీరు కొత్త జీవితం ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. ఆరో సంఘటనగా ఆర్థికంగా ఒక స్పష్టమైన మార్పు మొదలవుతుంది. ఇంతకాలం మీరు డబ్బు విషయంలో అనుచితంగా అనుభవించారు. ఎంత సంపాదించినా సరిపోవటం లేదన్న భావన, ఖర్చుల ఒత్తిడి, భవిష్యత్తుపై ఆందోళన మీ మనసును బరువెక్కించాయి. కానీ ఈ 4 రోజుల్లో ఆ పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా భారీ లాభంగా రాకపోయినా ఒక కొత్త అవకాశం రూపంలో మీ ముందుకు వస్తుంది. అది కొత్త పని కావచ్చు, అదనపు ఆదాయ మార్గం కావచ్చు, లేదా పాత ప్రయత్నం మళ్ళీ ఫలించడానికి సిద్ధంగా ఉండవచ్చు. మీరు ఇప్పటి వరకు చిన్నగా చూసిన అవకాశం ఇప్పుడు చాలా విలువైందిగా అనిపిస్తుంది. ఈ సంఘటన తర్వాత మీరు డబ్బు విషయంలో భయపడకుండా ఆలోచించడం మొదలు పెడతారు. ఆర్థికంగా ప్రణాళికగా ముందుకు వెళ్లాలనే ధైర్యం వస్తుంది. ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. సింహరాశి వారి సహజమైన ధైర్యం ఈ సమయంలో మీకు ఉపయోగపడుతుంది. ఏడో సంఘటనగా సింహరాశి వారు చాలా కాలంగా చేసిన కష్టానికి గుర్తింపు పొందుతారు. ఇంతకాలం మీరు నిశ్శబ్దంగా పనిచేశారు, ఎవరికీ కనిపించకుండా బాధ్యతలు మోశారు. కానీ ఇప్పుడు మీ శ్రమను గుర్తించే ఒక వ్యక్తి ముందుకు వస్తాడు. ఈ వ్యక్తి మీ కార్యాలయంలోని అధికారి కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, లేదా కుటుంబంలోని పెద్దవారు కావచ్చు. వారు చెప్పే మాటలు మీ మనసును లోతుగా తాకుతాయి. మీరు చేసిన కష్టం వృధా కాలేదని అర్థమవుతుంది. ఈ సంఘటన మీలోని నిరాశను పూర్తిగా తొలగిస్తుంది. మీరు మళ్ళీ ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ జీవితంలో గౌరవం, గుర్తింపు పెరగడానికి సూచన. ఎనిమిదో సంఘటనగా సింహరాశి వారికి కుటుంబంలో ఒక కీలకమైన చర్చ జరుగుతుంది. ఇది మీరు తప్పించుకోవాలని చూసిన అంశం కావచ్చు, కానీ ఈసారి పరిస్థితులు మిమ్మల్ని ఆ చర్చలోకి తీసుకొస్తాయి. ఈ చర్చ ఆస్తి బాధ్యతలు, భవిష్యత్తు ప్రణాళికలు లేదా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాల గురించి కావచ్చు. మొదట ఇది కొంత ఒత్తిడిగా అనిపించినా చివరికి ఇది స్పష్టతనిస్తుంది. మీరు కుటుంబంలో మీ పాత్ర ఏంటో మీకు అర్థమవుతుంది. సింహరాశి వారు సహజంగా నాయకత్వ గుణం కలవారు. ఈ చర్చలో కూడా మీరు ముందుండి మాట్లాడతారు. మీ మాటలకు విలువ లభిస్తుంది. ఈ సంఘటన తర్వాత కుటుంబంలో మీ స్థానం మరింత బలపడుతుంది. తొమ్మిదో సంఘటనగా సింహరాశి వారు చాలా కాలంగా తప్పించుకుంటూ వచ్చిన ఒక బాధ్యత మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇది మీరు భయపడి వాయిదా వేసిన పని కావచ్చు, లేదా బాధ్యత ఎక్కువగా ఉంటుందని పక్కన పెట్టిన విషయం కావచ్చు. ఈసారి ఈ బాధ్యతను తప్పించుకునే అవకాశం ఉండదు. పరిస్థితులే మిమ్మల్ని దాన్ని స్వీకరించేలా చేస్తాయి. మొదట ఇది భారంగా అనిపించినా జ్యోతిషపరంగా ఇది చాలా అవసరమైన సంఘటన. ఈ బాధ్యతను స్వీకరించిన తర్వాత మీరు మీలోని బలాన్ని గుర్తిస్తారు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సామర్థ్యం మీలో ఉందని అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత మీలో ఒక తృప్తి ఏర్పడుతుంది. 10వ సంఘటనగా సింహరాశి వారికి ఒక అవకాశం వస్తుంది. మొదట అది చాలా చిన్నదిగా కనిపిస్తుంది. మీరు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ అదే అవకాశం భవిష్యత్తులో మీ జీవితాన్ని మార్చే స్థాయికి ఎదుగుతుంది. ఈ అవకాశం పని సంబంధమైనదై ఉండొచ్చు, ఆర్థికంగా ఉండవచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా వచ్చిన సూచన కావచ్చు. ఇది వెంటనే గొప్ప ఫలితం ఇస్తుందని అనిపించదు, కానీ ఇందులో భవిష్యత్తు దాగుంటుంది. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. చిన్నదని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ అవకాశాన్ని ఓపికగా పరిశీలించాలి. సింహరాశి వారి ధైర్యం, సహనం ఇక్కడ కీలకం. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. జీవితం పెద్ద మార్పులను చిన్న అవకాశాల రూపంలో ముందుకు ఇస్తుందని. మీరు ఆ అవకాశాన్ని గుర్తిస్తే మీ జీవితం కొత్త దశలోకి అడుగు పెడుతుంది. 11వ సంఘటనగా జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు కనిపిస్తుంది. ఇంతకాలం మీ ఎదుగుదలను అడ్డుగా నిలిచిన వారు, మీపై మాటలతో లేదా ప్రవర్తనతో ప్రతికూలంగా వ్యవహరించిన వారు ఒక్కొక్కరుగా మౌనంగా మారుతారు. వారు ఇక మీ విషయాల్లో జోక్యం చేసుకోరు. ఇది మీకు మొదట ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మీరు ఎప్పుడూ నేరుగా పోరాడలేదు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్లారు. అదే ఇప్పుడు మీ బలంగా మారుతుంది. జ్యోతిష్యపరంగా ఇది సూర్య ప్రభావం బలపడటం వల్ల జరుగుతుంది. మీలోని ఆత్మవిశ్వాసం, స్థిరత్వం చూసి మీకు వ్యతిరేకంగా ఉన్నవారు వెనక్కి తగ్గుతారు. ఈ సంఘటన తర్వాత మీ మనసులో ఒక తేలికపాటు మొదలవుతుంది. ఎవరో అడ్డుంటారేమో అన్న భయం తగ్గిపోతుంది. మీరు స్వేచ్ఛగా ఆలోచించగలుగుతారు. మీ లక్ష్యాలపై పూర్తిగా దృష్టి పెట్టే అవకాశం లభిస్తుంది. ఇది మీ జీవితంలో శాంతి మొదలయ్యే సంకేతం. బయట శత్రువుల కంటే లోపల భయాలే పెద్దవని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఆ భయాలు తగ్గిపోతాయి. 12వ సంఘటనగా సింహరాశి వారు చాలా కాలంగా భరించిన అపరాధాలు, అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. మీరు నిజాయితీగా ఉన్న కొన్ని పరిస్థితుల వల్ల మీపై తప్పు అభిప్రాయం ఏర్పడింది. అది మీకు లోపల తీవ్రమైన బాధను కలిగించింది. ఈ 4 రోజుల్లో నిజం బయటపడటం ప్రారంభమవుతుంది. మీ పనితనం, మీ మాట, మీ నడవడి చూసి ప్రజలు మళ్ళీ మీ మీద నమ్మకం పెట్టడం మొదలు పెడతారు. ఇంతకాలం మిమ్మల్ని అర్థం చేసుకుని వారు ఇప్పుడు మీ వైపు నిలబడతారు. ఈ మార్పు ఒక్క రోజులో జరగదు, కానీ స్పష్టంగా మీరు గమనించగలుగుతారు. మీపై మాట్లాడిన వారు ఇప్పుడు మౌనంగా మారతారు. మీ పేరు తిరిగి స్థిరపడుతుంది. గౌరవం మళ్ళీ మీ వైపుకు వస్తుంది. తర్వాత మీ ఆత్మగౌరవం బలపడుతుంది. మీరు తల ఎత్తుకొని నిలబడతారు. గతంలో జరిగిన అవమానాలు ఇకపై మిమ్మల్ని బాధించవు. ఇది మీ వ్యక్తిత్వంలో ఒక గొప్ప మార్పు. 13వ సంఘటన అత్యంత కీలకమైనవి. ఈ 4 రోజుల్లో మీకు వచ్చే ఒక సమాధానం, ఒక సమాచారం, ఒక సందేశం మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఇది అకస్మాత్తుగా రావచ్చు. సాధారణ విషయంలా అనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ సమాచారం ఉద్యోగానికి సంబంధించిందై ఉండవచ్చు, ఆర్థికంగా ఉండవచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిందై ఉండవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది మీ ముందున్న రెండు మార్గాల్లో ఒక దాన్ని ఎంచుకునేలా చేస్తుంది. ఈ సంఘటన మీలో కొంత అయోమయాన్ని కలిగించవచ్చు, కానీ జ్యోతిషపరంగా ఇది మీకు అనుకూలంగా మారే సంకేతం. మీరు తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇది మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఈ సమాచారం వచ్చిన తర్వాత మీరు ఒక విషయం గ్రహిస్తారు. ఇది యాదృచ్ఛికంగా రాలేదని, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సమయం వచ్చిందని. కొందరికి ఒక సమస్య పరిష్కారంగా వస్తుంది, మరికొందరికి ఇది శుభవార్తగా వస్తుంది, ఇంకొందరికి ఇది మానసిక శాంతిగా వస్తుంది. కానీ ఏ రూపంలో వచ్చినా అది మీకు తృప్తిని ఇస్తుంది. ఈ సంఘటన తర్వాత మీరు ఒక విషయం బలంగా నమ్ముతారు. నేను చేసిన మంచికి విలువ ఉంది అని. ఇది మీలో మరింత నిశ్చలతను తీసుకువస్తుంది. మీరు జీవితాన్ని మరింత సానుకూలంగా చూడటం మొదలు పెడతారు. ఇది జ్యోతిషపరంగా పుణ్య ఫలాల ప్రారంభ దశ. మీరు అనుకోని సమయంలో సహాయం పొందుతారు. మీకు అవసరమైనప్పుడు సరైన వ్యక్తి ఎదురవుతారు.
మీరు గతం మిమ్మల్ని నియంత్రించదు, భవిష్యత్తును మీరే మీ చేతుల్లోకి తీసుకునే స్థితిలోకి వస్తారు. ఈ కొత్త దశలో మీరు మరింత స్థిరంగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సమస్యలు వచ్చి వాటిని ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. ఇదే నిజమైన మార్పు. ఈ దశలో మీరు వెనక్కి చూడరు, ముందుకు మాత్రమే నడుస్తారు. మీరు ఇక పాత సింహరాశి వ్యక్తి కాదు. ఇది మీ జీవితం నిజంగా మారిన సంకేతం. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే, మీలో ఒక ఆశను నింపి ఉంటే దయచేసి Astro Lifeparihar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.